హాయ్ అండి, Vasu middle class. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇవాళ అయితే సండే కదా, అందరికి హ్యాపీ సండే. నేను కనీసం పొద్దున్న ఏడింటికి లేచానండి. ఏడింటి కాడి నుంచి పనికి వెళ్దాం వద్దా, పనికి వెళ్దాం వద్దా అని చెప్పి లాస్ట్కి డిసైడ్ చేసుకుంది ఏంటంటే ఇంటికాడే ఉన్నాను. ఎందుకంటే ఈ ఎండలకే బాబు మైండ్ పోతుందండి పని చేయాలంటే. అప్పుడేం చదువుకోమంటేనేమన్నా అయ్ పనికి వెళ్తామని అడ్డం తిరిగాము. ఇలా పని చే పని ఎండలో చేయాలంటే మైండ్ పోతుందండి. అందుకే ఎవరు పని చేయొద్దండి, చక్కగా చదువుకోండి, అందరు చదువుకోవాలి. మా సాయి అయితే చూడండి ఏం చేస్తున్నా, దోశ అయితే వేస్తున్నానండి. నేనే ఆల్రెడీ తినేసా, ఆకలి అయిపోయింది. ఎందుకంటే రోజు ఏడింటికి తింటాను కదా, ఏడు ఏడున్నర అయిద్ది తినేయాలికి. ఇవాళ అయితే పెందరాడి తినేసాను. పని చేసి ఎంత నీరసంగా ఉందండి ఇవాళ అసలు. నిన్న ఎండ దెబ్బకి, నిన్న మొన్న ఆ మొన్న ఇవాళ నాలుగు రోజుల నుంచి ఎండ అదరేస్తుంది. ఇవాళ కూడా మామూలుగా ఉండదు. ఏం చేస్తున్నారండి అందరూ? అందరూ ఏం వీడియో చేస్తున్నారు కదా, వీడియో అప్లోడ్ చేస్తున్నారు, డబ్బులు వస్తున్నాయి అంటున్నారు. పొద్దున్నుంచి సాయంత్రం వరకు కష్టపడితేనే రావట్లేదండి తొమ్మిది వందలు తొమ్మిది వందల యాభై రూపాయలు. ఊరకి వీడియో పెట్టంగానే వస్తాయి డబ్బులు. డబ్బులు ఊరకే రావండి ఎవరికి. ఎవరికి వస్తాయి? ఊరకి ఎవరికి వస్తాయి? ఎవరు ఇస్తారా? కావాలి, డబ్బులు కావాలి, డబ్బులు ఉండాలి, డబ్బుల కోసం చేయాలి పని కాదంటలే. తొందరపడితే ఎలా? ఎక్కడి నుంచి వస్తాయి తొందరపడితే? ఎక్కడి నుంచి రావు. రెక్కల మొక్కలే చేసుకుంటేనే పొద్దున్నుంచి సాయంత్రానికి ఇవ్వట్లా. అలాంటిది ఊరకి వీడియో పెట్టంగానే హే భలే పెడుతున్నాడు రా Vasu, బాపట్ల Vasu, వచ్చేస్తున్నాయి డబ్బులు. ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? ఇవాళ సండే కదండి, ఇక ఆయన కూడా పట్టుకూడు కోసం పొద్దున్నే ఒక టీవీఎస్ ఒకటి కోడిగుడ్లే కోడిగుడ్లే అని వస్తూ ఉంటాడు. ఇప్పుడు వేస్తావా ఎగ్గు? చూడండి టైం ఎనిమిది అయింది. ఈ ఎండ చూడండి, ఎనిమిదింటికి ఎండ భయంకరంగా వచ్చేసిందండి. రోహిణి కార్తీ కదా, రోళ్ళు బద్దలైపోవాల్సిందే ఈ ఎండ దెబ్బకి. ఏం చేస్తున్నారండి, ఎలా ఉన్నారు?
ఎందుకంటే చదువుకుంటే అన్నీ చేయొచ్చండి, చక్కగా మాట్లాడచ్చు. మరి అలాగే చదువు అన్నీ నేర్పిద్ది, సంస్కారం, వినయ వినయ విధేయత. ఆ చదువే లేక ఇవాళ ఈ ఎండలో కష్టపడుతుంటే భగవంతుడు గుర్తొస్తున్నాడు. తప్పదనుకో. బాయ్ అండి. ఏదో చదువురానాన్ని ఏదో మాట్లాడుతూ ఉంటాను, కానీ లైక్ మట్టి మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు ఎవరు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.